ఫుడ్ సేఫ్టీ అధికారులు, క్యాంటీన్ నిర్వాహకులతో ఆహార భద్రతా ప్రమాణాలపై సమీక్ష నిర్వహించిన టీటీడీ ఈవో శ్యామలరావు కీలక ఆదేశాలు జారీ చేశారు. నిబంధనలు పాటించేందుకు వచ్చే నెల 5 వరకు గడువిచ్చారు.
తిరుమలకొచ్చే భక్తులకు సరసమైన ధరలకు పరిశుభ్రమైన, ఆరోగ్యకరమైన, రుచికరమైన ఆహారాన్ని అందించడమే టీటీడీ లక్ష్యమని ఈవో శ్యామలరావు వెల్లడించారు. ఈ లక్ష్యాన్ని చేరుకోవడానికి ఫుడ్ సేఫ్టీ విభాగం అన్నప్రసాదం సిబ్బందికి, జనతా క్యాంటీన్ల నిర్వాహకులకు త్వరలో శిక్షణ ఇవ్వనున్నట్లు తెలిపారు. ప్రతి హోటల్ దగ్గర ధరల పట్టికను తప్పనిసరిగా ఏర్పాటు చేయాలని, ప్రమాణాలు మెరుగుపరుచుకునేందుకు ఆగస్టు 5వ తేదీ వరకు సమయం ఇస్తున్నట్లు వివరించారు. Tirumala గోకులం విశ్రాంతి భవనంలో సమావేశ మందిరంలో శుక్రవారం ఫుడ్ సేఫ్టీ శాఖ అధికారులతో సమావేశం నిర్వహించారు. తిరుమలలోని అన్ని రెస్టారెంట్లు, తినుబండారాల తయారీదారులు అనుసరించాల్సిన పరిశుభ్రత, పారిశుద్ధ్య పద్ధతులను వివరించారు. ఆహారం చెడిపోవడం వల్ల కలిగే భౌతిక, రసాయన, జీవ ప్రమాదాలు, ముడి సరుకులు నిల్వ చేసే పద్ధతులు, వృధా నిర్మూలన ప్రణాళిక, ఆహార భద్రతా చట్టాలు, చట్టాల ఉల్లంఘన శిక్షలను అధికారులు ఈవోకు వివరించారు. మరోవైపు తిరుమలలో ఆహార పదార్థాల కల్తీ భక్తులను ఆందోళనకు గురిచేస్తోంది. దీంతో ఇటీవల తిరుమలలోని హోటల్ను ఫుడ్ సేఫ్టీ విభాగంతో కలిసి టీటీడీ ఈవో శ్యామలరావు ఆకస్మికంగా తనిఖీ చేశారు. తిరుమలలోని హోటళ్లు, ఇతర దుకాణాల్లో ఆహార తయారీ నిబంధనలను తప్పకుండా పాటించాలని, లేనట్లయితే కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు.